హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఊహు, అలా అయితే దయానందానికి అనుమానం వస్తుంది. మరేం చేద్దాం? కళ్ళు ఆపరేషన్ పేరు చెప్పి ఇంకో ఊరు పంపించేద్దాం. అక్కడే తర్వాత ఏదైనా ఉద్యోగం చూడవచ్చు. లేదా మన ప్లాన్ ఏమాత్రం కొద్దిగా సక్సెస్ అయినట్లు కనిపించినా మరో 25,000 మధ్యంతర రిలీఫ్గా ఇస్తానులే, దాంతో అమ్మాయి పెళ్లి చేసేద్దాం. Thank you. ఇక మనం కూర్చుని ప్లాన్ చేయాలి. కాస్త టీ తాగుదామా? నేను టీ కానీ కాఫీ కానీ తాగను. వెంటనే నేర్చుకో. చాలామంది అనుకుంటారు కాఫీ సిగరెట్లు తాగని మంచి బాలురనే అమ్మాయిలు ప్రేమిస్తారని. అది తప్పు. ఇదే నవలలో చదివారు ఎవరో రచయిత. మనం మన థియరటికల్ ఆలోచనలు మానేసి ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. నువ్వు చెప్పు, ముందు అమ్మాయి వైపు నుంచి వెళ్తే బాగుంటుందా, తండ్రి వైపు నుంచా? తండ్రిని ముందు మంచి చేసుకుంటే బాగుంటుందేమోనని నా ఉద్దేశం. ఇంకొంచెం జాగ్రత్తగా ఆలోచించు. తండ్రి ద్వారా ఇంట్లో ప్రవేశించటమే అథారిటేటివ్గా ఉంటుందనుకో. అవును, మరీ కూతురు తీసుకెళ్ళి ఇతడు నాకు నచ్చాను నాన్న, నీ సెక్రటరీగా పెట్టుకో అంటే బావోదు. ఆయన దురభిప్రాయుడే ప్రమాదం కూడా ఉన్నది. తండ్రి కూడా వెళ్ళటమే మంచిది. ఏమాత్రం తెలివితేటలున్న వారైనా అలాగే చేస్తారు. కానీ మన వ్యూహంలో మామూలు తెలివితేటలు పనికిరావు, అసాధారణమైన తెలివితేటలు కావాలి. నువ్వు ఆలోచించి చూడు. తండ్రి నిన్ను ఇంట్లోకి తీసుకెళ్ళి అమ్మాయికి పరిచయం చేయబోయాడనుకో, ఆ అమ్మాయి మామూలుగా నిన్ను చూస్తుంది. అదే విచిత్రమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయికి నువ్వు అంతకుముందే ఒకసారి కనపడ్డావనుకో, నిన్ను కాస్త ఆసక్తితో చూస్తుంది. ప్రేమకు మొదటి స్టెప్పు ఆసక్తే. అటువంటి ఆసక్తి మనం కలుగు చేయాలి. కానీ ఆ అమ్మాయికి నువ్వెవరో తెలియకూడదు. కేవలం చిత్రమైన పరిస్థితుల్లో ఓ హీరోగా ప్రవర్తించడం ప్రేక్షకురాలిగా చూడాలంతే. ఏమిటా పరిస్థితులు? మనం సృష్టిస్తాం. అదే ఎలా అడుగుతున్నాను. అలా కంగారు పెట్టేకు, ఆలోచించని అంటూ ఆ వృద్ధుడు కళ్ళు మూసుకున్నాడు. 2 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి ఐడియా అన్నాడు. ఏమిటి? 10 రోజుల్లో ప్రేమ ఏదో ఊరు వెళ్తోంది. మీకెలా తెలుసు? 4 రోజుల క్రితం షాపింగ్ వెళ్తుంటే ఫాలో అయ్యాను. నువ్వు అడిగావుగా ప్రతిక్షణము బైనాక్యులర్స్తో చూస్తూ ఉంటే ఏం ప్రయోజనం అని. ఇదిగో ఇలాంటి సమయాల్లోనే ఉపయోగపడుతుంది. ఆ అమ్మాయి షాపులో ఎయిర్పెల్లో ప్రయాణాల్లో వాడే తలదిండు కొన్నది. అది కొన్నంత మాత్రాన ప్రయాణం చేస్తుందన్న నిర్ణయానికి ఎలా రావటం? ప్రసాదరావు ఏదో చెప్పబోయాగి, అవును నాకు తెలియదు నిజమే, అయినా అన్నీ నేనే ఎందుకు ఆలోచించాలి? ఈ ప్లాన్లో నువ్వు భాగస్వామివే కదా, ఏదైనా ఐడియా వేసి ప్రేమ ఊరు వెళ్తుందో లేదో కనుక్కో అన్నాడు. తన తెలివితేటలు నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైనదని గ్రహించాడు వేణు. లేచి రండి వెళ్దామన్నాడు. ఎక్కడికి అని అడగకుండానే లేచాడు వృద్ధుడు. గది తలుపు తాళం వేసి బయలుదేరారిద్దరు. ఒక పర్లాంగు నడిచి చిన్న హోటల్లో ప్రవేశించి ఫోన్ అడిగి తీసుకున్నాడు వేణు. డయల్ చేశాడు. హలో, జగపతిరావు గారున్నారా? లేరండి, ఫ్యాక్టరీకి వెళ్లారు, అట్నుంచి నౌకరన్నాడు. వేణు పెట్టేసి మళ్ళీ డయల్ చేశాడు. హలో, ప్రేమగారున్నారా? ఉన్నారండి, పిలుస్తాను. 2 నిమిషాల తర్వాత తీయటి గొంతు వినిపించింది. హలో, నేను ఇక్కడ ఫ్యాక్టరీ అసిస్టెంట్ మేనేజర్ని మేడం. మీరు 10 రోజుల్లో ఊరు వెళ్తున్నారట కదా, సార్ చెప్పారు.
ఆమె చెప్పే జవాబు కోసం వేణు గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఆమె అవుననగానే అది కుదుటపడింది. అక్కడ స్టేషన్ కారు పంపని చెప్పారు మేడం. శిల్పా ఏజెన్సీస్ వాళ్లకు, సుషైన్ కంపెనీ వారికి చెప్పానన్నారే. ఎన్ని కార్లు వస్తాయి స్టేషన్కి? నాన్నకు అసలు బుద్ధి లేదు. అవును మేడం అనబోయి తమాయించుకుని, పంపకపోతే మమ్మల్ని తిడతారు మేడం, కొంచెం డీటెయిల్స్ చెప్తారా అని 2 నిమిషాలు ఆమె చెప్పేది విని ఫోన్ పెట్టేస్తూ గర్వంగా ప్రసాదరావు వైపు తిరిగి, ఆమె వెళుతుంది అనకాపల్లి 10వ తారీఖు గోదావరి ఎక్స్ప్రెస్కి, ఆమె వెళుతున్నది స్నేహితురాలి పెళ్లికి అన్నాడు. కనుక్కోమనేది కనుక్కున్నాను, ఇంకా నెక్స్ట్ ప్లాన్ మీరు చెప్పాలి. వృద్ధుడు వేణువైపు అభినందపూర్వకంగా చూసి, గుడ్, నేను అనుకున్న దానికన్నా ఎక్కువ తెలివితేటలున్నాయి నీకు అన్నాడు. ప్రేమ ప్రయాణం చేసే కంపార్ట్మెంట్లోనే నువ్వు వెళ్తావు. నీ దగ్గర సెకండ్ క్లాస్ టికెట్ మాత్రమే ఉంటుంది. ఆ రిజర్వేషన్ సీట్లో ఇంకెవరో కూర్చుని ఉంటారు. రైల్వే డిపార్ట్మెంట్ వారు చేసిన తప్పుకు వాళ్ళని దబాయిస్తావు. వీలైతే చైన్ లాగుతావు. జనం అంతా నిన్ను సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా నువ్వు హీరో అవుతావు. ఎలా ఉంది ప్లాను? నా మొహంలా ఉంది. సెకండ్ క్లాస్ టికెట్తో నేను ఫస్ట్ క్లాస్లో ఎక్కడమేమిటి? రిజర్వేషన్లు చేసేవాడు ఒకే సీటుని ఇద్దరికి ఇవ్వటమేమిటి? దానికి నేను దబాయిస్తే జనం నన్ను సపోర్ట్ చేయటమేమిటి? చైన్ లాగితే గార్డ్ పైన వేయకుండా వదిలేయడని నమ్మకం ఏమిటి? అసలు ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? మనకు అవసరపడే వాళ్ళందరికీ డబ్బు వెదజల్లటం ద్వారా అవుతుంది అంటూ ఆ దగ్గరికి వచ్చాడు. నీకు తెలియదు వేణు, డబ్బు ఎంతటి పనైనా శాసిస్తుంది. అనుభవం వల్ల తెలుసుకున్నానిది. రైల్వే గార్డుకి, బుకింగ్ క్లర్క్కి, చెకింగ్ ఇన్స్పెక్టర్కి బాగా చేయి తడుపుదాం. మొత్తం ఆ డ్రామా అంతా ఎలా ఆడాలో నాకు వదిలిపెట్టు. అంతకన్నా పెద్ద రిస్క్ మనకి ఇంకోటి తీసుకోవాలి. ఏమిటి? ప్రేమ వెళుతున్న స్నేహితురాలి పెళ్లి ఆగిపోతుంది. ఎందుకు? కట్నం సమస్య మూలంగా. అది కూడా మనమే అరేంజ్ చేస్తాం. నువ్వు ఆఖరి క్షణంలో వెళ్ళి దాన్ని నిర్విఘ్నంగా జరిగేలా చేస్తావు. ఆ విషయం కేవలం ప్రేమ నొక్కదానికే తెలుస్తుంది. ఎలా? తోటి పెళ్లి కొడుకుని చంపుతానని బెదిరించడం ద్వారా. నన్ను రౌడీ అనుకుంటుందేమో. చెప్పాగా ఈ కాలం ఆడపిల్లలు ఆ మాత్రం రౌడీయిజం ఉన్న వాళ్ళని లవ్ చేస్తారని. ఇదంతా బెడిసి కొడుతుందేమో అని నాకు అనుమానంగా ఉంది. అనుమానం ఏమీ అక్కర్లేదయ్యా. ప్రేమ దృష్టి ఒక్కసారి నీ మీద పడితే చాలు. దానికే ఇదంతా. ఈ మొదటి ఎత్తుకు మన బడ్జెట్ ఖర్చు 10,000. వేణు, ఈ క్షణం నుంచి మనం రంగంలోకి దూకబోతున్నాం. ఏమాత్రం పొరపాటు జరగకూడదు సుమా. ప్రేమకు 6వ నెల రావాలి. కూతురు కడుపుతో తిరుగుతూ ఉంటే ఆ జగపతిరావు కుళ్ళి కుళ్ళి చావాలి. అదే సమయానికి దయానందం బికారవ్వాలి. చేయని నేరానికి జైల్లో కృంగి నశించాలి అనుకున్నాడు వేణు. నేను రైల్వే స్టేషన్కి వెళ్తాను. నువ్వు ప్రేమ స్నేహితురాలి తండ్రిని కలుసుకుని మిగతా ప్లాన్ పూర్తి చెయ్యి. ఇద్దరూ గది బయటకొచ్చి మరోసారి షేక్ హ్యాండ్ తీసుకుని చెరువు వైపు విడిపోయారు. అద్భుతం, గుడ్, వెరీ గుడ్ అన్నాడు ప్రసాదరావు ఆనందంతో పొంగిపోతూ. అంతా అనుకున్నట్టే జరిగింది. రైల్వే టికెట్ ఎగ్జామినర్ చేతిలో డబ్బు వంక ఆహ్లాదంగా చూసుకున్నాడు. పెళ్లికొడుకు తండ్రి మాత్రం నసిగాడు. నా కొడుకు నా గురించి ఏమనుకున్నాడో ఏమో, నా కాబోయే కోడలికి ముందే నా మీద చెడు అభిప్రాయం ఏర్పడిపోయి ఉంటుంది.
ప్రసాదరావు బిగ్గరగా నవ్వుతూ, అందుకే కదయ్యా నీకు 4000 ఇచ్చింది. నువ్వు ఆడిన నాటకానికి అది చాలే. ఇప్పుడు నీ కొడుకు కోడలు హాయిగానే ఉన్నారు కదా అన్నాడు. హాయిగానే ఉన్నారనుకోండి అన్నట్టు ఆ కత్తి పట్టుకున్న కుర్రాడి వంక ప్రేమ ఏదన్నా ప్రేమగా చూసిందా? తెలీదండి. ఏడ్చినట్టుంది అని టికెట్ల కలెక్టర్ వైపు తిరిగి చైను లాగినప్పుడల్లా ఆరాధనాపూర్వకంగా చూసిందా అని అడిగాడు. నేను అప్పుడు అక్కడ లేనండి. ఏడవలేకపోయారు. సరే వెళ్ళండి అన్నాడు ప్రసాదరావు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ విధంగా ప్రేమ అనబడే ఓ కోటీశ్వరుడి కూతురి చుట్టూ అల్లబడుతున్న వలలో మొదటి అధ్యాయం సమాప్తమైంది. సర్ జగపతిరావు బహదూరికి డయాబెటీస్ వచ్చిన తర్వాత దినచర్య కొంత నియమబద్ధం చేసుకున్నాడు. ఎన్ని పనులున్నా పొద్దున్నే 5:30కే లేచి ప్లేగ్రౌండ్ వరకు నడిచి వెళ్ళటం, అక్కడ అరగంట తిరగటం, ఒక సోడా తాగడం, వెనక్కి రావడం దాదాపు 5 సంవత్సరాల నుంచి సాగుతుంది. అతడి కోసమే అన్నట్టు ఆ ఆట స్థలం పక్కన ఒక చిన్న కిల్లీ బడ్డీ పొద్దున 6ంటికే తెరుస్తాడు. గాంధీ సెంటర్ నుంచి ప్రతిరోజు సాయంత్రం 10 సోడాలు తెచ్చుకుని బడ్డీలో పెట్టుకోవటం అనాది నుంచి వస్తున్న చర్య. ముసలాడే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాడు ప్రతిరోజు. ఆ కొట్టు దగ్గర 10 సోడాలు అమ్ముకుపోవడం గగనం. ఒక సోడా మాత్రం 6 3 అయినా 3 6 అయినా అమ్ముడుపోతుంది. ఆ రోజు ఆ కిల్లీ కొట్టు ముసలోడి దగ్గరికి ఇంకో ముసలోడొచ్చాడు. నువ్వు సోడాలు ఎలా తెచ్చుకుంటావోయ్ అడిగాడు. గాంధీ సెంటర్ నుంచి బాబయ్యా. ఎలా మోసుకొస్తావా? అవును బాబు. ఎందుకయ్యా అంత కష్టం? మేం కొత్తగా మిషన్ పెట్టాం. మా సోడాలు కొన్న వారికి మేమే సప్లై చేస్తున్నాం. మా కుర్రాడే సైకిల్ రిక్షా మీద తెచ్చి ఇస్తాడు. ఏ నీకు ఇష్టమేనా? ముసలాడు మాట్లాడలేదు. నేను అక్కడెంత కమిషన్ గిడుతుందో అంతే మేము ఇస్తామయ్యా. పోతే నీకు లాభం ఏమిటంటే అంత దూరం నువ్వు వెళ్ళి తెచ్చుకో అక్కర్లేదు. పైగా డబ్బులు కూడా అమ్మిన తర్వాతే ఇవ్వచ్చు. ముసలాడు ఆనందంతో తబ్బిబ్బై వెంటనే ఒప్పేసుకున్నాడు. ఆ సాయంత్రమే ఒక కుర్రాడు సోడాలు దింపి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ప్రసాదరావు పొటాషియం సల్ఫైడ్ కలిసిన సోడాల్ని ఆ షాప్లో చేర్చగలిగాడు. ఆ రాత్రి 8ంటికి ఒక స్టూడెంట్ కుర్రాడు వచ్చి 10 రూపాయల నోటు అందిస్తూ, ఏం తాత సోడాలున్నాయా అని అడిగాడు. ఎన్ని కావాలి బాబు? కుర్రాళ్ళం ఆ గదిలో దిగాం. చలి రాత్రి ఓ 10 ఇవ్వు. ఇక నుంచి నీ అమ్మకాలు సిగరెట్లకి సోడాలకి రోజుకు ఓ 10 పెరిగినట్టే అనుకో. ఈ రోజుకు ఓ 9 తీసుకెళ్ళండి బాబయ్య. రేపటి నుంచి మీరెన్ని కావాలంటే అన్ని ఉంచుతాను. కుర్రాడు డబ్బు అందిస్తూ 9 లెక్క ఏమిటో అని అడిగాడు. ప్రతిరోజు పొద్దున్నే ఓ రెగ్యులర్ కస్టమర్ వస్తారు బాబు, ఆయనకో సోడా ఉండాలి. సర్లే సర్లే. ఆ విధంగా మరుసటి రోజు కూడా సరే జగపతిరావు బహదూర్ గారి కోసం మందు కలిపిన సోడా మాత్రమే ఉంచబడింది. మామూలు కస్టమర్లు ఎవరికీ కడుపు నొప్పి రాకుండా వేణు మిగతావన్నీ కొనేశాడు. ప్రతిరోజు అలాగే ఆ రోజు కూడా జగపతిరావు పొద్దున్నే వాకింగ్ వెళ్ళాడు. అతడు రాత్రంతా సరిగ్గా నిద్రపోలేదు.
కడుపులో అదోలా ఉండి పక్క మీద చాలాసేపు అటు ఇటు పొర్లాడు. రాత్రి ఎప్పటికో నిద్ర పట్టింది. అలవాటు ప్రకారమే తెల్లవారుజామున మెలకువ వచ్చేసింది. ఈరోజు వాకింగ్ మానేద్దామా అనుకుని మళ్ళీ మనసు మార్చుకుని బయలుదేరాడు. 6:00కల్లా కార్యక్రమం పూర్తయింది. వస్తూ వస్తూ కిల్లీ కొట్టు దగ్గర ఆగబోయి మళ్ళీ ముందుకు సాగాడు. అదేమిటి బాబు, ఈరోజు సోడా తాగరా? వద్దులేవయ్యా, ఇవాళ కడుపులో బాగాలేదు. అదేమిటి బాబు, 5 ఏళ్ల నుంచి క్రమం తప్పకుండా తాగుతున్నారు, ఈవేళ మానేస్తామంటారు. తాగకపోతే పారబోసేయండి బాబు, అంతేకాని మానేస్తామనకండి. అందులోనూ ఈవేళ కొత్త కంపెనీ సోడా తెప్పించాను. సరే ఇవ్వు. వడ్డీ తాత సోడా కొట్టి ఇచ్చాడు. అది తాగి జగపతిరావు అతడికి డబ్బులిచ్చేసి బయలుదేరాడు. సరిగ్గా 100 అడుగులు వేశాక కడుపులో నొప్పి ఉధృతమైంది. అటు ఇటు చూశాడు. ఇంకా తెల్లారకపోవటం వల్ల జనం లేరు. దూరంగా తన ఇల్లు కనిపిస్తుంది. ప్లేగ్రౌండ్ ఇంటి దగ్గరే కదా అని తనతో పాటు ఎవరినీ తీసుకురాడు. ఇప్పుడు అదే ప్రాణాల మీదకి తెచ్చేట్టుంది. ఏదన్నా ఇంటి అరుగు మీద కూర్చుందామని చూశాడు. ఖరీదైన లొకాలిటీ అవ్వటం వల్ల అన్నీ ప్రహరీ గోడలే కానీ రోడ్డు మీదకి ఇల్లు లేవు. అతి కష్టం మీద 2 అడుగులు వేశాడు. నొప్పి భరించలేనంతగా పెరిగిపోయింది. క్షణ క్షణానికి అది ఎక్కువైంది. ఎవరన్నా పిలుద్దామని గొంతు ఎత్తబోయాడు. నోటమాట రాలేదు. నొప్పి మరింత ఉధృతమైంది. కడుపు పట్టుకుని ముందుకు వంగి అలాగే మోకాల మీద కూలిపోయాడు. 2 క్షణాల పాటు అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ తర్వాత వీధి మొదటి నుంచి ఒకతనెవరో సైకిల్ మీద వస్తూ రోడ్డు మీద మధ్య పడి ఉన్న ఆకారాన్ని చూసి అరే అనుకుంటూ క్రిందకు దిగాడు. ఈ లోపలే ఆ ఇంటి గుర్కా, ఆ ఇంటి తోటమాలి ఇలా చిన్న గుంపు తయారైంది. ప్రతివాడు మాట్లాడేవాడే గాని ఏం చేయాలో చెప్పటం లేదు. గుర్కా మాత్రం ఈ సాబుని ఎక్కడో చూసినట్టుందే అన్నాడు హిందీలో. ఇంకో వ్యక్తి అవును, ఈయన జగపతిరావు బహదూర్ అన్నాడే తప్ప తను వెళ్ళి వాళ్ళింట్లో చెప్పొస్తాననలేదు. ఈ లోపలే ఒక యువకుడు అక్కడికి వచ్చాడు. అతడు వేణు. ఒక పెద్ద మనిషి నిస్సహాయంగా ఇలా రోడ్డు మధ్య పడిపోతే చుట్టూ చేరి కబుర్లు చేస్తారా? ఇంతకీ మీరు చేసే సాయం ఏదైనా ఉందా అని తిట్టాడు. ఎవరూ మాట్లాడలేదు. ఇంతలో ఒక మ్యారిన్ మైనర్ కారు అట్టొచ్చింది. మ్యారిస్ మైనర్ కారు. దాన్ని ఆఫ్ చేశారు. దాన్ని డ్రైవ్ చేస్తున్నది ఒక వృద్ధుడు. ఏం కావాలి అన్నాడు విసుగ్గా. ఈయన్ని వెంటనే ఆసుపత్రికి చేర్చాలి. నాకేం పనిలేదా? నా కారున్నది రోడ్డు మీద పడిన వాళ్ళందరినీ ఆసుపత్రిలో చేర్చటానికి కాదు. కానీ ఒక మనిషి చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. చావు బ్రతుకుల మధ్య ఉన్న ప్రతి మనిషిని ఎక్కించుకోవటానికి కాదు నా కారున్నది. వేణు ఆ వృద్ధుడి కాలర్ పట్టుకున్నాడు. నీలాంటి బూర్బువాలు ఉండబట్టే మన దేశం ఎలా తగలబెడుతుంది. చెప్పు, ఇతడిని మర్యాదగా ఆసుపత్రికి తీసుకొస్తావా? ఇక్కడే ఈ జనం ఆవేశాన్ని పరీక్షిస్తావా? అలా పరీక్షించే పక్షంలో నీ కారు ఈ షేప్లో ఉండదు.
వృద్ధుడు అందరి వైపు చూశాడు. వేణు ఊ అంటే అతడి మీద పడేట్టున్నారు వాళ్ళు. నిస్సహాయంగా తలూపి సరే ఎక్కించండి అన్నాడు. వేణు మన ఇద్దరి సాయంతో జగపతిరావుని సాయం పట్టి కారు ఎక్కించాడు. జగపతిరావు స్పృహలో లేడు. వేణు కూడా కారు ఎక్కి ఇంకెవరైనా వస్తారా ఆసుపత్రికి అని అడిగాడు. ఎవరూ ముందుకు రాలేదు. రారని తెలుసు. గొడవ పెద్దదైతే సమసమాజం పేరు చెప్పి సరదాగా కారు అద్దాలు బ్రద్దలు కొడదామనుకున్న వాళ్ళెవరూ ఆసుపత్రికి వచ్చి రోగి బాగోగులు చూడరు. వాళ్ళను వదిలేసి కారు కదిలింది. కారు డ్రైవ్ చేస్తున్నంతసేపు ఇద్దరూ మాట్లాడుకోలేదు. కారు వెళ్లి చిన్న నర్సింగ్హోం ముందు ఆగింది. ఇద్దరూ సాయం పట్టి లోపలికి తీసుకెళ్లి ముందే ఉంచిన మంచం మీద పడుకోబెట్టారు. ఎన్నాళ్ళు ఈయన్ని మనం ఇలా స్పృహ లేకుండా ఉంచాలి అని అడిగాడు వేణు. 4 రోజులు. ఈయనకు స్పృహ పోయే ముందు కడుపు నొప్పి వచ్చి ఉంటుందా? ఆ సోడా తాగగానే కడుపు నొప్పి వచ్చి ఉంటుంది. వెంటనే స్పృహ పోయి ఉంటుంది. అంటే ఆయనకు సంబంధించినంత వరకు ఆయన దారుణమైన కడుపు నొప్పితో పడి వీధిలో పడిపోతే నువ్వు రక్షించి నర్సింగ్హోంలో చేర్పించావు. అక్కడ ఆయన 4 రోజులు అలాగే పడి ఉంటే నువ్వు నిద్రాహారాలు మాని సేవ చేసేవు. ఆయన కళ్ళు విప్పేసరికి పెరిగిన గడ్డంతో ఎదురుగా నువ్వు ఉంటావు. నీ కళ్ళు లోపలికి పీక్కుపోయి ఉంటాయి. డాక్టర్ వచ్చి ఈ కుర్రవాడే గాని మీ సొంత కొడుకులా ఈ 4 రోజులు మిమ్మల్ని చూసుకొనకపోయి ఉంటే మీరు దక్కేవారు కాదు అంటాడు. అలా అన్నందుకు డాక్టర్కి 1000 రూపాయలు. ఇలాంటి డాక్టర్ మనకు దొరికినందుకు సంతోషించాలి. వీడు డాక్టర్ కాదా అన్నది అనుమానమే. నా ఉద్దేశం ఈ నర్సింగ్హోం పేరుతో వ్యభిచార గృహం నడుపుతున్నాడు. ఆ ఎంబీబీఎస్ కూడా బోగస్ డిగ్రీ అని నా అనుమానం. ఏదైతే మనకెందుకు, 4 రోజుల పాటు గది ఇచ్చి మనం చెప్పమన్నట్టు చెప్తున్నాడు. 1000 రూపాయలు పోయినా పర్వాలేదు. నీకే నువ్వేమైనా చెప్తావు, నీ డబ్బు కాదు కాబట్టి ఇలా ఖర్చు పెట్టుకుంటూ పోతే ఆ ప్రేమ కాదు కదా నాకొస్తుంది ప్రెగ్నెన్సీ అంటూ బల్ల మీద బ్లేడు తీసుకున్నాడు. ఏం చేయబోతున్నారు మీరు? కంగారుగా అడిగాడు వేణు. కడుపు మీద కోస్తాను. 4 రోజుల తర్వాత ఈయనకు మెలకువ వచ్చింది. వచ్చిన తర్వాత ఆపరేషన్ అయినట్టు గీత చూసుకోవద్దు, మీకు మతిపోయింది. ఏ బ్లేడుతో కోసి అది అపెండిసైటిస్ ఆపరేషన్ అంటారా? మరి ఈ నవలలో అలానే ఉంది. రేపొద్దున ఈయన ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాక వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ చెకప్ చేసి ఈ గీత ఆ ఆపరేషన్ తాలూకుది కాదు బోగస్ది అంటే అంత పరీక్షగా చూస్తాడనుకోను. మన ప్లాన్ సక్సెస్ అవుతుందని నేను అనుకోను. అదర్ సైడ్ ఆఫ్ మిడ్ నైట్లోలా వాళ్ళు ప్లాన్ వేసి నన్ను జైలుకి పంపారు. జెఫ్రీ ఆర్చర్ రాసిన ప్లాన్ ప్రకారం వాళ్ళని నేను బుట్టలో వేస్తున్నాను. 25 సంవత్సరాల క్రితం మిమ్మల్ని జైల్లో వేసే సమయానికి ఈ రచయితలందరూ ఈ నవలన్నీ ఎక్కడ వ్రాసి ఉంటారండి? అయినా మనం కాస్త మన సొంత తెలివితేటలు ఉపయోగించి ఎత్తులు వేస్తే బాగుంటుందేమో, మరీ మన సాహిత్యం మీద ఆధారపడకుండా. వేణు, మన అగ్రిమెంట్ ప్రకారం నేను చెప్పింది నువ్వు చేయాలి తప్ప నాకు ఎదురు చెప్పకూడదు. నిన్ను ప్రేమ దగ్గరకు చేర్చటానికి కొన్ని ప్లాన్లు సిద్ధం చేసుకున్నాను. ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అవుతుందో బడ్జెట్ వేసుకున్నాను. ఆ లెక్క ప్రకారం ప్రొసీడ్ అవుతున్నాను. ఇక నువ్వేం అడ్డు చెప్పుకో. ఇంతలో డాక్టర్ వచ్చాడు. అచ్చు ఏ క్లాస్ బ్రోకర్లా ఉన్నాడు. ప్రసాదరావు అతడితో ప్రారంభిద్దామా ఇక అన్నాడు. డాక్టర్ సరే సార్ అని స్టవ్ వెలిగించాడు.
వేణు నిర్లిప్తంగా వారినే చూడసాగాడు. అతడికి ఎందుకో ఇది దారుణం అనిపించింది. ప్రసాదరావు ప్లాన్ చెప్పినప్పుడు ఈ చర్మం కోయటం విషయం చెప్పలేదు. అందుకే బావుంది ప్లాన్ అనుకున్నాడు. ఆఫ్కోర్స్ పెద్ద గాయమేమీ అవదు, కానీ ఎందుకీ ముసలోణ్ణి ఈ వయసులో కష్టపెట్టడం? ఇంతలో నీళ్లు సలసలా మరగటం మొదలుపెట్టాయి. కొంచెంసేపు గడిచాక ఇక చాలదన్నట్లు డాక్టర్ తలూపాడు. నీళ్లలో నుంచి బ్లేడు బయటికి తీశాడు. డాక్టర్ దాన్ని పట్టుకుని పేషెంట్ దగ్గరికి వెళ్ళి చొక్కా పైకెత్తి కడుపు మీద ఘాటు పెట్టబోయాడు. అంతలో ఒక చిత్రం జరిగింది. పొద్దున్న 6:30 7 ప్రాంతాల కల్లా ఇంటికి వచ్చేసే తండ్రి 11 అయినా రాకపోయేసరికి ప్రేమ కంగారు పడింది. ఇంతలో అరగంట గడిచేసరికి ఆ కంగారు ఎక్కువైంది. నౌకర్లని ప్లేగ్రౌండ్ దగ్గరకు పంపింది. కానీ ఎవరూ ఆయన గురించి చెప్పలేకపోయారు. ఆమె ప్రసాద్కి ఫోన్ చేసి పావు గంటలో అతడు వచ్చాడు. ఈ లోపల నౌకరు ఒక వార్త తెచ్చాడు. పొద్దున్న 6 గంటల ప్రాంతంలో ఒక ముసలాయన రోడ్డు మధ్యలో పడిపోయినట్టు తను చూసినేనని ఓ గుర్కా చెప్పాడు. అతడు చెప్పిన ఆనవాళ్లు జగపతిరావు ఆనవాళ్లకు సరిపోయినాయి. ప్రేమ బావురుమంది. ఆమెను అనునయించటం కష్టమైపోయింది. తండ్రంటే ఆమెకు వెళ్ళమాలిన ప్రేమ. చాలాసేపటికి గానీ ఆమె తేరుకోలేదు. ప్రసాద్ ఆమెను ఊరడించాడు. ఇద్దరూ కలిసి ఆ గుర్కా దగ్గరికి వెళ్లారు. రోడ్డుపై ఆతే ఆతే గిర్గయా సాబ్, కోయి కార్పే లేకేగయా అన్నాడు వాడు. ఆసుపత్రిలో చేర్చి ఉంటారన్నాడు ప్రసాద్. అదేగాని నిజమైతే ఆ చేర్పించింది అతనికి ఏమిచ్చినా మన రుణం తీరదు. ఈ దగ్గరలో ఉన్న నర్సింహోములు, జనరల్ ఆసుపత్రి అన్నీ ఒక్కొక్కటి వెతకాలి. ప్రేమ మాట్లాడలేదు. ఆమె మనసంతా ఏదో నొక్కిపెట్టినట్టు ఉంది. ప్రసాద్ జనరల్ హాస్పిటల్ ముందు వెళ్ళాడు. అక్కడే ఇన్పేషెంట్లతో జగపతిరావు లేడు. ఆ వెతకటానికి మరో గంట పట్టింది. అప్పటికి మిట్ట మధ్యాహ్నం కావస్తుంది. దాదాపు 10 నర్సింగ్ హోములు వాకప్ చేశారు. జాడ తెలియలేదు. ప్రసాద్ కారుని ఇంటికి తీసుకొచ్చాడు. మనం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేద్దాం. అదీగాక ఇలా ఒక్కొక్క ఆసుపత్రి ఏం వెతుకుతాం, ఫోన్ ద్వారా ప్రయత్నిద్దామన్నాడు. ప్రేమ సోఫాలో కూలబడి మొహం చేతులలో దాచుకుని నిస్తారణంగా కళ్ళు మూసుకుంది. ప్రసాద్ ఆమెను దగ్గరకు వెళ్ళి కూర్చుని చొరవగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, ప్రేమ, ఇలాంటి సమయాల్లోనే ధైర్యంగా ఉండాలి. అయినా మేమందరము లేము, నీకెందుకు భయం అన్నాడు. ఆమె మాట్లాడలేదు. అతడి చేతుల్లో నుంచి తన చేతులు తీసుకోలేదు కూడా. ఆ మాత్రం ఆసరా ఆ సమయంలో కావాలన్నట్టు ఉండిపోయింది. ఆమెనలా అనునయించి ప్రసాద్ మెట్లు దిగి క్రిందికి వచ్చాడు. అయితే అతడు పోలీస్ స్టేషన్కి కానీ మిగతా నర్సింగ్ హోములకు కానీ ఫోన్ చేయలేదు. ఇంటికి చేశాడు. హలో, అటు నుంచి దయానందం కంఠం వినిపించింది. నేను ప్రసాద్ని, చెప్పు అన్నాడు. కొడుకు తండ్రికి చెప్పటం ప్రారంభించాడు. మనం కొద్ది కొద్దిగా వాడబడుతున్న మందు ఇన్నాళ్లకు పని ప్రారంభించింది. ఒక్కసారిగా దయానందం కంఠంలో మార్పు వచ్చింది. ఆతృతగా ఏమైంది, ఏమన్నా జరిగిందా అని అడిగాడు. ఈరోజు పొద్దున్న వాకింగ్ నుంచి వస్తూ వస్తూ ఆ ముసలాడు రోడ్డు మీద పడిపోయాడట. తర్వాత ఏమయ్యాడో తెలీదు.
ఇంక వాడిని ఎవ్వడూ రక్షించలేడు. నాకు ఆ మందిచ్చిన వాడు చెప్పాడుగా, ఈ స్లో పాయిజన్ ఒకసారి పనిచేయటం ప్రారంభించాక 24 గంటల్లో మరణం సంభవిస్తుందని. గాడ్, ఇన్నాళ్లకు మనం అనుకున్నది సాధించామన్నమాట. నువ్వక్కడే ఉండి ప్రేమను జాగ్రత్తగా చూసుకో. ఈ పరిస్థితుల్లో సానుభూతి చూపితేనే తర్వాత అది ప్రేమగా మారుతుంది. అందులోనూ తండ్రి లేని పిల్ల కాబోతుందామె అంటూ ఫోన్ పెట్టేశాడు. ప్రసాద్ కూడా ఫోన్ పెట్టేసి తిరిగి పైకి వెళ్ళాడు. ప్రేమ ఇంకా అలాగనే కూర్చుని ఉంది. అతడు వెళ్ళి పక్కనే కూర్చుంటూ అనునయంగా, నాకు తెలిసిన డిఎస్పీకి చెప్పాను ప్రేమ, డిపార్ట్మెంట్లో చాలా పలుకుబడి ఉన్న మనిషి అతను. స్వయంగా అతడే వెతకటానికి పూనుకున్నాడు. అన్ని స్టేషన్లోనూ చెప్పాడు కూడా అన్నాడు. ఆమె అనాసక్తంగా వింటూ కూర్చుంది. రోడ్డు నడుమ నిర్మానుష్యమైన చోట నిస్సహాయంగా పడిపోయిన తండ్రి గురించి తలుచుకుంటున్న కొద్దీ ఆమెకు ఎటూ పాలుపోవటం లేదు. ప్రసాద్ ప్రేమ భుజాల చుట్టూ చెయ్యి వేసి, నువ్విలా దిగులుగా ఉంటే మాకసలు ఏం చేయాలో తోచదు, మామూలుగా ఉండు, ఇప్పుడేం జరిగిందని అన్నాడు. ఆ పరిస్థితుల్లో ఆ మాత్రం సానుభూతి ఆమెకెంతో ఓదార్పుగా తోచింది. ప్రసాద్కి మాత్రం సంతోషంగా ఉంది. అతడు అనుకున్నది అనుకున్నట్టుగా సరిగ్గా జరుగుతోంది. సరిగ్గా ఇదే సమయానికి నర్సింగ్హోంలో డాక్టర్ పరీక్షించటానికి వంగబోతూ ఉంటే జగపతిరావు శరీరం మంచం మీద ఎగిరిపడింది. ఒళ్ళంతా చెమటబట్టి వనకసాగాడు. ఈ హఠాత్ ప్రమాణానికి ప్రేక్షకులు ముగ్గురు విస్తుపోయారు. ముందు తేరుకున్నది వేణు. ఇదేమిటి, మనం వాడిన మందుతో మందు కడుపు నొప్పి వచ్చి వెంటనే స్పృహ తప్పిపోవాలి, అక్కడితో మందు ప్రభావం పోవాలి. ఆ తర్వాత మనం మిగతా మందులు వాడి ఆయన 4 రోజుల పాటు స్పృహ తప్పి ఉండేలా చేద్దామనుకున్నాం, అది ప్లాను. కానీ ఇప్పుడు జరుగుతున్నదేమిటి అన్నాడు. అతడి మాటలు ఇంకా పూర్తి కాలేదు. జగపతిరావు తల పక్కకి వంచి పెద్దగా దగ్గాడు. ఈ దగ్గుతో పాటు రక్తం పడింది. అది చూసి డాక్టర్ కూడా కంగారుపడ్డాడు. అతడి వైపు తిరిగి, మీకు బాగా తెలుసా, మనం వాడిన మందులో కేవలం కాస్త కడుపు నొప్పి వచ్చిన స్పృహ పోతుంది అంతే కదా అన్నాడు మామూలుగా. డాక్టర్ బిక్కమొహం వేసి అవును అన్నాడు. డాక్టర్ బిక్కమొహం వేసి చెప్పాడు. నిజంగా చెప్పండి, మీకు కరెక్ట్గా తెలుసా అని గద్దించాడు. తెలీదు అన్నాడు డాక్టర్. వేణు ప్రసాదరావు మొహమొహాలు చూసుకున్నారు. వేణు అన్నాడు, మనం పిచ్చి పిచ్చి నాటకాలాడి చివరకు ఆ ముసలోడి ప్రాణాలు తీసేటట్టున్నాం. ఇంకొంచెం సేపు చూద్దాం, ఇప్పుడేమొచ్చింది నష్టం అన్నాడు ప్రసాదరావు. వేణు అతడి వైపు అర్థం కానట్టు చూసి, ఇంకా కొంచెం సేపు, ఈ లోపల ఈయన చస్తాడు అన్నాడు. అంత ప్రమాదం లేదని నా ఉద్దేశం అన్నాడు ప్రసాదరావు. ఈ హత్యానేరం మన మీదకి రాకుండా ముందే ఈయన్ని ఏదైనా మంచి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అన్నాడు వేణు. మరి నా ప్లాను? మీ ప్లాన్ తగలయ్యా, ప్రాణం పోతుంటే ప్లాన్ ఏమిటి? మరీ అంత కొంపల మీదకి రాలేదని నేను అనుకుంటున్నాను. అసలు నా ఉద్దేశం ఏమిటంటే, మీ ఉద్దేశాలు మీతోనే అట్టే పెట్టుకోండి. నేను ఈయన్ని ఇప్పుడు ఇంకో మంచి ఆసుపత్రికి తీసుకెళ్ళబోతున్నాను, ఎవరడ్డొస్తారో చూస్తానంటూ వంగి ఆయన్ని చేతుల మీద లేవదీయబోయాడు. ఆగు అని అరిచాడు ప్రసాదరావు. ఇంత ప్లాన్ వేసింది చివరికి ఇలా ముగియటానికి కాదు, ఇలాంటి ఛాన్స్ మరొకటి రాదు కూడా. వేణు నెమ్మదిగా తలెత్తి, నన్ను మీరు ఆపు చేయలేరు అన్నాడు తాపీగా. కానీ నువ్వు నాతో సహకరిస్తావని మాటిచ్చావు. నా దగ్గర అందుకుగాను అడ్వాన్స్ కూడా తీసుకున్నావు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మాట తప్పవని ప్రమాణం కూడా చేసేవు. చేశాను, కానీ అప్పుడు మీరెలా చచ్చు ప్లాన్ వేస్తారని అనుకోలేదు. ప్రసాదరావు మొహం ఎర్రబడింది. వేణు, అతను నా మనిషి. అతడిని ఆసుపత్రి నుంచి బయటికి తీసుకెళ్లి అధికారం నీకు లేదు అన్నాడు. ఒక మనిషి చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు అధికారాల ప్రసక్తే లేదు. ఇప్పుడింత ప్రాణాల మీదకొచ్చిందేమీ లేదు. అది నిర్ణయించవలసింది మీరు కాదు. మాట మీద మాట పెరిగి ఇద్దరూ శత్రువుల్లా చూసుకున్నారు. ప్రసాదరావు ఒక నిర్ణయానికి వచ్చినట్టు సరే అయితే అన్నాడు. నువ్వు మన మధ్య కుదిరిన అంగీకారాన్ని అతిక్రమిస్తున్నావు కాబట్టి నేను ఆఖరి అస్త్రాన్ని ప్రయోగిస్తాను. ఏమిటి, నా పెళ్లి విషయమైనా? అదే ప్రయోగించండి, ఆనందంగా శిక్ష అనుభవిస్తాను. అంతేకాని నా మూలంగా ఒక ప్రాణం నిష్కారణంగా పోవటాన్ని మాత్రం ఒప్పుకోను. ప్రసాదరావు వేణుని తినేసేలా చూశాడు. వేణు దాన్ని పట్టించుకోకుండా ఫోన్లో అప్పటికప్పుడు ట్యాక్సీని పిలిపించి జగపతిరావు నందులోకి ఎక్కించాడు. డాక్టరు ప్రసాదరావు వరండాలో నిలబడి చూస్తూ ఉండగానే ట్యాక్సీ కదిలిపోయింది. వేణు భయపడినంత అయింది. ఆసుపత్రిలో డాక్టర్లు పేషెంట్ని పరీక్ష చేసి కండిషన్ చాలా సీరియస్గా ఉందని వెంటనే ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. అక్కడ ఉండవలసిన అడ్వాన్స్ అది ఇచ్చి వేణు ఆసుపత్రి నుండి బయటకొచ్చాడు. పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి అక్కడి నుంచి జగపతిరావు ఇంటికి ఫోన్ చేశాడు. హలో, ఎవరు మాట్లాడుతున్నారు? ప్రేమ, జగపతిరావు గారు అమ్మాయిని. మీ నాన్నగారి విషయం మాట్లాడుతున్నాను మేడం. రిసీవర్ మీద ప్రేమ చెయ్యి బిగుసుకుంది. వణికే కంఠంతో నాన్నగారు ఎక్కడున్నారు తెలుసా మీకు అని దాదాపరిచింది. తెలుసు మేడం అంటూ ఫోన్లో నరసింహం పేరు చెప్పాడు. మీ నాన్నగారు పొద్దున్నే రోడ్డు మీద పడిపోతే తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించాం. ఎలా ఉంది ఆయనకిప్పుడు? వేణు తటపటాయించి కొంచెం సీరియస్గానే ఉంది మ్యామ్, బహుశా ఆపరేషన్ కూడా చేయవలసి వస్తుందేమో అన్నాడు. ప్రేమ నిఠారుగా అయింది. పక్క నుంచి ప్రసాద్ ఏం జరిగింది అంటున్నాడు. అయినా మీరు కంగారు పడవలసింది ఏమీ లేదు, ఏర్పాట్లు అన్నీ జరిగినాయి. ఈ పాటికి అక్కడ ఆపరేషన్ మొదలై ఉంటుంది. మీరెవరు? ఆమె ఆతృతగా అడిగింది. అది అంత అవసరం అనుకోను మేడం అని ఫోన్ పెట్టేశాడు వేణు. తండ్రి గురించి తెలిసిందన్న ఉత్సాహం ఒకవైపు, తండ్రి పరిస్థితి పట్ల ఆందోళన మరోవైపు, రెండూ కలిసిన స్వరంతో ప్రేమ ప్రసాద్ వైపు తిరిగి తొందరగా వెళ్ళాలి ప్రసాద్ పద అంటూ దాదాపు గదిలోంచి బయటకు పరిగెత్తింది. అనుకున్నంత సులభంగా జగపతిరావు ప్రమాదం నుంచి బయటపడలేదు. ఆపరేషన్ అయిన తర్వాత 3 రోజుల పాటు అతడు అపస్మారక స్థితిలోనే ఉన్నాడు. ప్రేమ దీంతో బెంబేలెత్తిపోయింది. ప్రసాద్, దయానందం అహర్నిశలు ఆమెనే కనిపెట్టుకుని ఉన్నారు. డబ్బు ధారాళంగా ఖర్చు చేశారు. మూడో రోజుకి కానీ జగపతిరావు ప్రమాదం తొలగిపోయినట్టు డాక్టర్లు ప్రకటించలేదు. అసలు అంతకుముందు వేణు దగ్గర నుంచి ఫోను వచ్చి ప్రేమ వాళ్ళ ఆసుపత్రికి వెళ్ళేసరికి జగపతిరావుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లిపోయారు. కాగితం మీద చేయవలసిన సంతకాలు, కట్టవలసిన ఫీజు అంతా వేణుయే కట్టాడు. అదేమీ తక్కువ మొత్తం కాదు, 12,000. ముందు అసలు ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో విషయం చెప్పేస్తే సరిపోతుంది, తన బాధ్యత తీరిపోతుందనుకున్నాడు. కానీ డాక్టర్లు ఎమర్జెన్సీ అన్నారు. పరిస్థితి నిమిషాల మీద ఉన్నట్టు.
పేషెంట్ని చూస్తుంటేనే తెలుస్తుంది. నిష్కారణంగా ఒక మనిషిని చంపిన పాపం తన మీదకు వస్తుందేమో అని వేణు భయపడ్డాడు. వెనక ముందు ఆలోచించకుండా ఉన్న డబ్బంతా కట్టి ఆపరేషన్ ప్రారంభించమన్నాడు. ఆ తర్వాత వెళ్ళి ప్రేమకు ఫోన్ చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడితో తనకు ప్రసాదరావుకి పూర్తిగా తెగదెంపులైపోయినట్టే. ప్రసాదరావు తప్పకుండా తన మీద పగ తీర్చుకుంటాడు.